హలో హాయ్ అండి, welcome to Sowmika channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త చికెన్ బిర్యానీ ఎంతో ఈజీగా ఇంట్లో అయినా చేసుకునేలాగనేసి వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ రెండు మూడు వీడియోస్ బిర్యానీ పెట్టాను, చాలా బాగా వచ్చింది అనేసి నాకు చేసుకుని వాళ్ళు తిని కానీ చెప్పారు, అను చాలా బాగా వచ్చింది, ఈజీగా ఉంది, మా వారైతే మమ్మల్ని మెచ్చుకున్నాడు అనేసి. ఈ బిర్యానీ చేయండి, మీకైతే ఫైవ్ స్టార్ ఇస్తారు. హోటల్లో కన్నా ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేసేయచ్చు, ఇదైతే కన్నా అంత ఈజీగా ఉంటుంది. మీరు చికెన్కి ఏమేమి వేసుకుంటారో అవన్నీ వేసుకునేయండి. దీంట్లో మనకి బిర్యానీ మసాలా మాత్రం ఎగస్ట్రా కలుపుకునేయండి, మిగతా అన్నీ సేమ్ మామూలుగా ఎలా చేసుకుంటాం అలా. నేనైతే ఒక గంట ఆయిల్ వేసుకునేసి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి, పెద్దగా ప్రాసెస్ లేదండి, ఈజీగా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉండేలాగండి బిర్యానీ. ఎంత ట్రైనింగ్ వాళ్ళైనా ఫస్ట్ టైం కుక్ చేసే వాళ్ళు కూడా చేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెండుసార్లు కడిగేసి బియ్యం అయితే నానబెట్టేశాను. నేను ఇవైతే కనుక కొత్త బియ్యము ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే కొత్త బియ్యం అంటే కొత్తవని కాదండి, ఈ ప్యాకెట్లో ఫస్ట్ టైం తీసాను, ఎలా వస్తుందో కూడా బిర్యానీ తెలియదు. ఆల్రెడీగా నేను అయితే కనుక ఆ బియ్యం ఇచ్చిన వాళ్ళకి అడిగాను, బాగానే అవుతున్నాయి రైస్ అనేసి, బాగా అయితేనే అన్నారు. నేనైతే నేను యాభై కిలోల ప్యాకెట్ తీసుకున్నాను, అందుకని నేను ఫస్ట్ టైం కాబట్టి అడిగాను వాళ్ళకి ఎలా అనేసి, బాగుంది అని చెప్పారు. ఆ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అదే ఆయిల్లోకి ఒక గంటి నెయ్యి అయితే వేసేసుకున్నానండి. నెయ్యి ఖచ్చితంగా వేసుకోండి. నేనైతే ఇది లూజు తీసుకుంటాను, మనకి ప్యాకెట్స్లో కూడా మాటల్లో దొరుకుతాయి చూడండి. ఇప్పుడు బిగ్ బజారు, డీమార్ట్ అట్లంతా హాఫ్ లీటర్వి లీటర్వి అనేసి దొరుకుతాయి, అక్కడ కూడా అవి కూడా బాగానే ఉంటాయండి నెయ్యి అయితే కనుక. నేనైతే అట్లా తీసుకొని ఇంటి దగ్గరికి ఒక ఆమె వాళ్ళకి ఆవులు ఉన్నాయంటే ఆమె తెస్తుంది, ఎప్పుడు నేను ఆమె దగ్గర తీసుకుంటాను. దీపాలకు కూడా వాడతాను కాబట్టి ఇంట్లో నెయ్యి కొంచెమే వస్తుంది, అందుకనేసి నేను ఆమె దగ్గర తీసుకుంటాను. ఎందుకంటే పాలు తాగేది మేము తక్కువ, అందుకనేసి. ఇంకా దాంట్లోకి చికెన్ ఇట్లంతా మసాలా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాం కదండి, దాన్ని వేసేయండి. మనకు చూడండి ఆయిల్లో బాగా కుక్ అయిపోతాయి ఇవి, మనం వాటర్ అనేది యూజ్ చేయం కాబట్టి. నేనైతే కనుక ఇంకా నేతిలో ఆయిల్లోని ఫ్రై చేసేస్తాను, ఎందుకంటే బిర్యానీ కాబట్టే నేను నెయ్యి అనేది వాడుతానండి, కర్రీస్కి అయితే ఏం వాడను. ఇంకో పక్కన అయితే పాత్ర పెట్టుకున్నాను, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి పది పచ్చిమిరపకాయలు, మిరప్పొడి మాత్రం తగ్గించుకోండి మసాలాలోకి వేసేటప్పుడు, ఎందుకంటే పచ్చిమిరపకాయ వాడతాం కాబట్టి ఖచ్చితంగా పచ్చిమిరపకాయ వాడండి, అంత టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో నా బిర్యానీకి అయితే పెద్ద ఫ్యాన్స్ అండి, అంత బాగుంటుంది అనేసి. మీ ఇంట్లో కూడా మీకు ఫ్యాన్స్ అవుతారు, మీరు బిర్యానీ ఇది కానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పుదీనా దాంట్లోకి అయితే కనుక వాటర్ వేసేసుకోండి. నేనైతే కనుక నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటాను, హాఫ్ గ్లాస్ తగ్గించేసాను, ఎందుకంటే నేను ఆల్రెడీ రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాను. మనకైతే కనుక ఒక కిలో చికెన్కి ఒక కిలో రైస్ అయితే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా తినచ్చు చాలామంది. కొంచెంగా తీసుకున్న వాళ్ళు అయితే కనుక. ఇంకా బాగా తినేవాళ్ళు బిర్యానీ కానీ చేసేది బాగా వచ్చింటే కనుక ఇది కూడా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఎసురు అయితే కాగబెడతాను, మా స్టవ్ సక్రంగా పని చేయటంలో అండి, దాంట్లోకి ఆయిల్ వెళ్ళిపోయి అట్లా పాలు పొంగిపోయి అట్లా. నేనైతే మా వారికి అడుగుతానే ఉన్నాను స్టవ్ రిపేర్ చేపించి చేపించండి. తను చేసినప్పుడు అయితే నేను ఏమన్నా ఆ చేపించాలి ఈరోజు అని చెప్తాడు, మళ్ళీ ఇంకా నేనైతే చేపించమంటే సండే అనేసి చేపించలేదు. ఇంకా నేను ఎసురు అయితే కాగిపోయిన తర్వాత బియ్యం అయితే వేసేసానండి. ఎందుకంటే మళ్ళీ లెంతీగా చూపించటం లేదు, మీకు బోర్ అయిపోతుందేమో. ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోస్ పెట్టాను బిర్యానీవి. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అయిపోయి చూస్తానే తినాలనంతగా టేస్టీగా కనిపిస్తుంది. ఇంక ఇది ఇట్లా ఉడికింతాంది అనంగా సగానికి సగం ఉడికిపోవాలండి రైస్ అయితే గన. అప్పుడు మనము ఈ ఎసురులో కూడా కొంచెం ఉప్పు వేసుకోండి, మీరు ఆ ఎసురు కూడా టేస్ట్ చేయండి. ఇలా వచ్చిన తర్వాత అప్పుడు ఆ చికెన్ అయితే ఆ రైస్లో కలిపేయండి. ఈ బిర్యానీ నేను ఎప్పుడో పెళ్ళైన కొత్తలో చేసిన, అప్పుడప్పుడు కొత్తగా చేసేటప్పుడు చాలా బాగా వచ్చింది. బిర్యానీ చేసి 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 మనకు కూడా బాగా అలవాటు అయిపోతుంది. ఒక రెండు మూడు సార్లు చేసామనుకో, ఏం దాంట్లో ఎక్కువ ఏం తక్కువ ఏ టైంకి ఎలా వేసుకోవాలని అట్లయితే సరిపోతుంది. ఫుడ్ కలర్ అట్లంతా కలుపుకోద్దండి, ఇప్పుడంతా క్యాన్సర్ అట్లంతా యాడ్ అయిపోతుంది ఈ ఫుడ్ కలర్స్తో. ఎక్కడ చూసినా బయట ఫుడ్ అయితే అస్సలు తీసుకోవద్దండి, ఇట్లా ఇంట్లోనే తీసుకోండి. ఒక కిలో చికెన్తో ఎంతమంది తినచ్చు చూడండి, మనకన్నా టేస్టీగా ఏం చేయరు బయట ఫుడ్ అయితే గన. నేనైతే గన ఇంకొక పది నిమిషాలు సిమ్లో పెట్టేసి పెట్టేశాను. మనం పది నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూసామనుకో అయిపోయి ఉంటుంది. దాన్ని అట్లయితే మూసి పెట్టేయండి, ఒక పదహైదు నిమిషాలు పదహైదు నిమిషాలు వదిలేయండి. తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో, కొత్త రైస్ అయినా బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఇవి నంద్యాల బియ్యం అన్నారండి, అందుకే తీసుకున్నాను నేనైతే గన. ఇంకా వీటిలో పురుగులు కానీ పడకన్నా ఎట్లా ఏమి ఆ బియ్యంని స్టోరేజ్ చేసుకోవాలనో అయితే ఒక షార్ట్ అయితే చేస్తానండి. ఒక చిన్న బేషనీలోకి అయితే కన్నా రైస్ తీసుకొచ్చేసాను, మేము ముగ్గురమే కదా అందుకనే. మా అన్న పిల్లకైతే రమ్మన్నాను, ఆ అమ్మాయి అత్త నేను వస్తాను అనింది. చూడండి ముక్క ముట్టుకుంటేనే సాఫ్ట్గా వచ్చేస్తుంది, కాలుతుందండి బాగా, అందుకే నేను తీసేసాను. ఇంకా మేమైతే కన్నా ముగ్గురం పెట్టుకునేసాము. మా పాప నన్ను వీడియో తీయని చెప్తాంది, సరేలే అన్నాను నేను. ఇంకా మా వారు అయితే కన్నా తింటే నాకు తీద్దులేండి పాప మీరు తీసుకోండి అని చెప్తాను. ఇంక నేనైతే పెట్టుకున్నాను. రైస్ అయితే కన్నా కొంచెమే తీసుకుంటానండి ఈ మధ్య, కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చేసి. నేనైతే కన్నా ముక్కలు అయితే ఒక రెండే వేసుకున్నాను అనుకున్నా, కానీ రైస్లో ఏమో ఒకటి వచ్చేసింది. ఇంక ఇంతే అండి తీసుకునేది, వీడియో కోసం అని ఏం కొంచెం పెట్టుకోలేదు, మామూలుగానే ఇంతే తీసుకుంటాను. నాకు తినాలనే ఉంటుంది బిర్యానీ అయితే. మా ఆయన అంటున్నాడు ఎందుకు వాసన పట్టేది, కడుపు నిండుకు తినాలి పాప మాలాగని. ఇంకా నాకు కొంచెం నడుము నొప్పి వచ్చేసిందండి, అందుమూలంగా ఎక్కువ రైస్ తీసుకోవటంలా, ఒక పూటే తీసుకుంటాను రైస్ కూడా. ఇంకైతే నాకు బాగా నచ్చింది. మా పాప మా డన్ అను డన్ అను అని సతాయిస్తుంది. సరే సరేలే ఎట్లా అంటే నువ్వు కెమెరా ముందర చూపించి నిన్ను చూపించి కంటి పోనే అనింది. ఇంకా నేను సరేలేమ్మా తినిన తర్వాత నాకేమన్నా స్వీట్ తినటం బాగా అలవాటు అండి. మా పాపకి అడిగే లోపల ఐస్ క్రీమ్ తీసుకొస్తానని తనైతే ముగ్గురికి మూడు ఐస్ క్రీమ్లు తెచ్చేసింది. మా వారు అయితే తినలే, నేను తర్వాత తింటాను అనేసి. వాళ్ళు బిర్యానీ కడుపు నిండుకు తినేస్తారు, ఇంకేమన్నా పట్టేలాగా ఏం పెట్టుకుంటారు. నేనైతే నా కడుపు ఎప్పుడు హెల్త్గా పెట్టుకుంటాను. ఇంకైతే మా పాప నేను ఐస్ క్రీమ్ తెచ్చేస్తే మా చూపించు చూపించు అంటుంది, నేను ఓకేలే అన్నాను. ఇంకా మేమిద్దరం అయితే ఐస్ క్రీమ్ కానీ తినేసామండి. ఓకే అండి, బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.